ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని సందర్భంగా మన కళాశాలలో గౌతమి యోగా స్రవంతి యోగా కేంద్రం కొవ్వూరు వారి ఆధ్వర్యంలో మనందరికీ కూడా ఈ క్లాసెస్ యోగా యొక్క విశిష్టత గురించి చెప్పడానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. వారందరికీ ముందర మన కళాశాల తరఫున స్వాగతం పలుకుతూ, రత్నాకరాం ధౌతపదాం హిమాలయ కిరీటినీం బ్రహ్మరాజ ఋషిరత్నాఢ్యాం వందే భారత మాతరం, వందే భారత మాతరం. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం. ముఖ్యంగా ప్రతిరోజు కూడా యోగా శ్వాస మీద ధ్యాస పెట్టడమే యోగా అని చెప్పి, అలాగే మనకి రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి మనకి ఈ యో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటో తారీఖున చేయడం జరుగుతోంది. ముఖ్యంగా మనకి యోగాకి సంబంధించి ప్రతిరోజు ఉదయం చేసేటువంటి సూర్య నమస్కారాలు అత్యంత ముఖ్యమైనటువంటివి. ఇవి ఈ పన్నెండు సూర్య నమస్కారాలు కనుక మనం నిత్యము చేస్తూ ఉన్నట్లయితే మన ఆరోగ్యము చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాం. దానికి సంబంధించి చెప్తా ఉంటాం, మిత్ర రవి భాను ఖగ భూష హిరణ్య.
ఈ భంగిమలో నిలబడిన తర్వాత నాలుగు అంకెలు లెక్క పెడతాను నేను. అంటే నాకు రాక మీకు అప్పచెప్పడానికి కాదు, అందరూ సిమిలర్గా చేయడం కోసం. అర్థమైందా? నాలుగు శ్వాసలు తీసుకోవాలి, సాధారణ నార్మల్ బ్రీతింగ్స్. నాలుగు బ్రీతింగ్స్ అయిపోయి అనుకుందాం, డౌన్. మళ్ళీ నెమ్మదిగా ఎలా పడితే అలా చేతులు వదిలేసినట్టుగా చేయకూడదు, అలా చేయాలి. రెండు నార్మల్ బ్రీతింగ్స్, మళ్ళీ బ్రీత్స్ అయిపోయాయి అనుకుందాం, normal down, two normal breaths. ఇలా మూడు సార్లు చేస్తాం. చేసిన తర్వాత రెండు చేతులు భుజ షోల్డర్ సమానంగా పెట్టుకోండి సార్, సైడ్స్ పెట్టుకున్న తర్వాత దీర్ఘ శ్వాస తీసుకుంటారు. డీప్ బ్రీత్ తీసుకుని శ్వాస వదులుతూ చేతులు ముందుకు తీసుకొస్తారు, ఫ్రంట్. మళ్ళీ శ్వాస తీసుకుంటూ చేతులు వెనక్కి, ఇలా ఐదు సార్లు చేస్తారు. ఓకే, నార్మల్ పొజిషన్కి వచ్చేస్తారు. పొజిషన్కి వచ్చిన తర్వాత ఐదు వేళ్ళు కలిపి ఉంచండి సార్, కుడి చేతి ఐదు వేళ్ళు కలిపి ఉంచి హ్యాండ్స్ రొటేషన్. ఇప్పుడు చూడండి, మీరు ఆ పక్కన ఎవరు ఏం చేస్తున్నారో అవన్నీ గమనించారనుకో, నేను చేపి చేయించేటప్పుడు చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, అప్పుడు ఎవరు తప్పు చేసినా మాకు సంబంధం లేదు. కుడి చేయి రొటేట్ చేయండి సార్, ఒకసారి చేయండి సార్, ముందు నుంచి వెనక్కి, తర్వాత ఎడం చేయి ముందు నుంచి వెనక్కి అన్నప్పుడు చెయ్యి అలా పైకి స్ట్రైట్గా ఉండాలి, చెవి వరకు వెళ్ళగలగాలి. ఓకే, తర్వాత కుడి చేయి వెనక్కి, ముందు నుంచి వెనక్కి. ఓకే, చాలు సార్, మళ్ళీ మళ్ళీ చేయిస్తాను. ముందు అలాగే ఉండండి, వెనక నుంచి ముందుకి, వెనక నుంచి ముందుకి. ఇప్పుడు ఓకే, చెప్పే విధానంలో తేడా. ఆయన చెప్తూ చేయించేసుకుంటారు సెంటర్లో, నేను చెప్తుంటే చేయడం కొంచెం కష్టం. రెండు అడుగుల మధ్యన ఒక అడుగున్నర దృష్టి ఉంచాలి. రైట్ అన్నప్పుడు కుడి పక్కకు తిరుగుతారు. ఇలా తిరిగినప్పుడు మీ నడుము దగ్గర ఉండే ఎక్సెస్ ఆఫ్ ఫ్యాట్ తగ్గిపోతుంది. నడుము తర్వాత వెన్ను, hands up, normal breath. One two three four, చేతులు ఫుల్గా చాపాలి. Down, one two, up, one two three four, down, one two, up, one five. Left hand back to front. మీరు బరువు ఎత్తుతున్నట్టు చేయకండి, మీ చేయి చాలా ఈజీగా తిరుగుతుంది. బరువు ఎత్తుతున్నారు ఎందుకో అక్కర్లేదు.
తలని వంచకూడదు, చెయ్యే అలా వెళ్ళాలి, ఓకేనా?
మళ్ళీ left hand back to front. One
ఎంత
two three four five.
చెయ్యి పర్వాలా, చెయ్యి
చేతి ఐదు వేళ్ళు ముడిచిపెట్టమంటే ఎలా చెప్పాను? ఇలా ఒకళ్ళు ఇలా పెట్టి ఒకళ్ళు ఇలా పెట్టి పెడుతున్నారు. మీరు చేసేది ప్రాపర్గా కరెక్ట్గా ఉండాలి.
చాలా ఈజీగా ఫ్రీగా
పోస్చర్ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. తర్వాత మీరు చెయ్యడమే బాధపడుతూ చేస్తే బాడీకి ఎలా రిలాక్సేషన్ వస్తుంది?
చేతులు ఎక్కువగా
పాపం ముసలాడు కదా కదా. సరే, రెండు చేతులు ఫ్రంట్ టు బ్యాక్, రెండు చేతులు ఒకేసారి తిప్పాలి. One two three four five. Back to front, one, back to front, back to front, వెనక నుంచి ముందుకు. అమ్మ తెలుగు ఇంగ్లీష్ కాదు ఉర్దూ భాష నేర్చుకోవాలి.
వెనక నుంచి ముందుకు తిప్పండి.
వెనక నుంచి ముందుకి, back to front. One two three four five. ఇది ఇది నేను నా జన్మ చూడాలి. ఒక అడుగు ముందుకి, రెండు కుడి చేయి ముందుకు పెట్టండి. రెండు చేతులు బ్యాక్ వెనక్కి కూడా సమానంగా ఉండాలి, ప్యారలల్ గా ఉండాలి.
ఆల్టర్నేట్గా
రెండు చేతులు అటు ఇటు తిరగాలి, అర్థమైందా?
ఈ బ్యా ఈ చెయ్యి బ్యాక్, ఈ చెయ్యి కూడా బ్యాక్, రెండు తిరగాలన్నమాట.
ప్యారలల్ గా ఉండాలి అలా. ఓకే, స్లో మోషన్ వీడియోలు కొన్ని, ఫాస్ట్ ఫార్వర్డ్ కొన్ని, ఎన్ని సినిమాలు వాట్సాప్. టూ, రెండు ఒకసారి తిరగాలి.
అది.
త్రీ.